జీఎస్టీ పన్నుల తగ్గింపుపై కేంద్ర ప్రభుత్వం నిర్ణయాన్ని స్వాగతిస్తూ ధన్యవాదాలు తెలియజేయడానికి karimnagar బీజేపీ అసెంబ్లీ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడింది. నగరంలోని తెలంగాణ చౌక్ వద్ద భారీ సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు పాల్గొని దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కార్యకర్తలు నినాదాలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల సామాన్య ప్రజలకు ఉపశమనం లభిస్తుందని పేర్కొన్నారు. పేద మధ్యతరగతి కుటుంబాలపై ఆర్థిక భారాన్ని తగ్గించడమే కాకుండా వ్యాపార రంగం సైతం ఊపిరి పీల్చుకోనుందని వారు తెలిపారు. నాయకులు మాట్లాడుతూ జీఎస్టీ పన్నుల తగ్గింపుతో మౌలిక వస్తువులు, సేవలు మరింత సులభంగా అందుబాటులోకి వస్తాయని, ఇది నేరుగా ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తుందని అన్నారు. ప్రజల మేలు కోసం ఎల్లప్పుడూ కృషి చేసే ప్రధానమంత్రి మోదీ నాయకత్వాన్ని ప్రశంసిస్తూ ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ నాయకులు, పదాధికారులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలను గుర్తించి జీఎస్టీ విధానాన్ని నాలుగు స్లాబ్ల నుంచి రెండు స్లాబ్లకు కుదించడం అనేది చాలా విప్లవాత్మకమైనటువంటి చర్య. ఇంతకుముందు ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతం ఉన్నటువంటి దాన్ని ఐదు, పద్దెనిమిది రెండు స్లాబ్ల విధానానికి తీసుకురావడం వల్ల పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా పేద ప్రజలు వాడే వస్తువుల మీదనే ఎక్కువగా మరి పద్దెనిమిది నుంచి ఐదు శాతం వరకు స్లాబ్ తగ్గించడం వల్ల, మరి ఎందుకంటే కొన్నిటి మీద ఇన్సూరెన్సెస్ వాటి వాటి వల్ల మొత్తానికి ట్యాక్స్ తీసేయడం వల్ల, జీఎస్టీ ట్యాక్స్ తీసేయడం వల్ల సామాన్య ప్రజలు కూడా ఈరోజు మరి ఏదైతే ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవడానికి ఆరోగ్యపరంగా ఇన్సూరెన్స్ చేసుకునే అవకాశం కూడా కలిగింది. మందుల విషయంలో కావచ్చు, ఇండ్లకు వాడే సమా వస్తువుల విషయంలో కావచ్చు, వ్యవసాయానికి వాడే యాంత్రీకరణ విషయంలో కావచ్చు, అంతేకాకుండా ప్రతి దానిలో కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు గుర్తించి ఐదు ఐదు శాతానికి తీసుకురావడం అనేది పద్దెనిమిది శాతం నుంచి చాలా గొప్ప విషయం. దీనివల్ల ప్రభుత్వానికి నష్టం వస్తుంది, దాదాపు అరవై వేల కోట్ల నష్టం వచ్చినా కూడా ఆ నష్టాన్ని భరించుకొని సామాన్య ప్రజలకు మేలు కలగాలనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని రెండు స్లాబ్ల విధానాన్ని ప్రవేశపెట్టడం పట్ల ఈరోజు భారతీయ జనతా పార్టీ karimnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరి ఇక్కడ తెలంగాణ చౌక్లో నరేంద్ర మోడీ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేసుకుంటూ ప్రజలందరూ కూడా, సామాన్య ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా పాలాభిషేకం హర్షం హర్షం వ్యక్తం చేయడం జరుగుతూ ఉన్నది.